లూకా సువార్త 20వ అధ్యాయము. ఆ దినములలో ఒకనాడు ఆయన దేవాలయములో ప్రజలకు బోధించుచు సువార్తను ప్రకటించుచున్నప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలతో కూడా ఆయన మీదకు వచ్చి,
నీవు ఏ అధికారము వలన ఈ కార్యము చేయుచున్నావో, ఈ అధికారము నీకు ఎవడిచ్చెనో మాతో చెప్పుము
అని ఆయనను అడిగిరి. అందుకాయన,
నేనును మిమ్మను ఒక మాట అడుగుదును, అది నాతో చెప్పుడి. యోహానిచ్చిన బాప్తిస్మము పరలోకము నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా?
అని వారిని అడుగగా వారు
మనము పరలోకము నుండి కలిగినదని చెప్పిన ఎడల, అలాగైతే మీరెందుకు అతని నమ్మలేదని ఆయన మనలను అడుగును. మనుషుల వలన కలిగినదని చెప్పిన ఎడల ప్రజలందరూ మనలను రాళ్లతో కొట్టుదురు. ఏలయనగా యోహాను ప్రవక్తని అందరును రూఢిగా నమ్ముచున్నా.
అని తమలో తాము ఆలోచించుకొని
అది ఎక్కడి నుండి కలిగినదో మాకు తెలియదు.
అని ఆయనకు ఉత్తరమిచ్చిరి. అందుకు యేసు
ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నానో నేనును మీతో చెప్పను
అని వారితో నన్నెను. అంతటా ఆయన ప్రజలతో ఈ ఉపమానము చెప్పసాగెను.
ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి కాపులకు గుత్తకిచ్చి దేశాంతరము పోయి బహుకాలముండెను. పంటకాలమందు అతడు ఆ ద్రాక్షతోట పంటలో తన భాగమిమ్మని ఆ కాపుల యొద్దకొక దాసుని పంపగా, ఆ కాపులు వానిని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మరియొక దాసుని పంపగా వారు వానిని కొట్టి అవమానపరిచి వట్టి చేతులతో పంపివేసిరి. మరలా నతడు మూడవ వానిని పంపగా వారు వానిని గాయపరిచి వెలుపలికి త్రోసివేసిరి. అప్పుడా ద్రాక్షతోట యజమానుడు, నేనేమి చేతును? నా ప్రియకుమారుని పంపుదును, ఒకవేళ వారు అతనిని సన్మానించెదరనుకొనెను. అయినను ఆ కాపులు అతనిని చూచి, ఇతడు వారసుడు, ఈ స్వాస్థ్యము మనదగునట్లు ఇతని చంపుదము రండి అని ఒకరితోనొకరు ఆలోచించుకుని అతనిని ద్రాక్షతోట వెలుపలికి త్రోసివేసి చంపిరి. కాబట్టి ఆ ద్రాక్షతోట యజమానుడు వారికేమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి తన ద్రాక్షతోటను ఇతరులకు ఇచ్చును
అని ఆయన చెప్పగా వారు విని,
అట్లు కాకపోవునుగాక.
అనిరి. ఆయన వారిని చూచి,
అలాగైతే ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను అని వ్రాయబడిన మాట ఏమిటి? ఈ రాతి మీద పడు ప్రతివాడును తునకలైపోవును, గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయును
అనెను.
ప్రధాన యాజకులను శాస్త్రులను తమ్మును గూర్చి ఈ ఉపమానము ఆయన చెప్పినని గ్రహించి ఆ గడియల్లోనే ఆయనను బలాత్కారముగా పట్టుకొన సమయము చూచిరి. గాని జనులకు భయపడిరి. వారాయనను కనిపెట్టుచు అధిపతి వశమునకును అధికారమునకును ఆయనను అప్పగించుటకై ఆయన మాటల యందు తప్పు పట్టవలనని తాము నీతిమంతులని అనిపించుకొను వేగుల వారిని ఆయన యొద్దకు పంపిరి. వారు వచ్చి
బోధకుడా, నీవు న్యాయముగా మాట్లాడుచును బోధించున్నావు. నీవెవని యందునూ మోమాటము లేక సత్యముగానే దేవుని మార్గము బోధించున్నావని ఎరుగుదుము. మనము కైసరునకు పన్ను ఇచ్చుట న్యాయమా కాదా?
అని ఆయననడిగిరి. ఆయన వారి కుయుక్తిని గుర్తెరిగి
ఒక దేనారము నాకు చూపుడి, దీనిమీద రూపమును పైవ్రాతయు ఎవనివి?
అని అడుగగా వారు
కైసరువి.
అనిరి. అందుకాయన
అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడి
అని వారితో చెప్పెను. వారు ప్రజల ఎదుట ఈ మాటలో తప్పు పట్టనేరక ఆయన ప్రత్యుత్తరమునకు ఆశ్చర్యపడి ఊరకుండిరి. పునరుద్ధానము లేదని చెప్పిడి సద్దూకయ్యులు కొందరు ఆయన యొద్దకు వచ్చి ఆయనను ఇట్లడిగిరి
బోధకుడా, భార్య బ్రతికియుండగా ఒకని సహోదరుడు సంతానము లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడతని భార్యను పెండ్లి చేసుకొని తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే మనకు వ్రాసి ఇచ్చెను. ఏడుగురు సహోదరులుండిరి. మొదటివాడొక స్త్రీని పెండ్లి చేసుకుని సంతానము లేక చనిపోయెను. రెండవ వాడును మూడవ వాడును ఆమెను పెండ్లి చేసుకొనిరి. ఆ ప్రకారమే ఏడుగురును ఆమెను పెండ్లాడి సంతానము లేకయే చనిపోయిరి. పిమ్మట ఆ స్త్రీయు చనిపోయెను. కాబట్టి పునరుత్థానమందు ఆమె వారిలో ఎవనికి భార్యగా ఉండును? ఆ ఏడుగురికిని ఆమె భార్యగా ఉండెను గదా.
అనిరి. అందుకు యేసు,
ఈ లోకపు జనులు పెండ్లి చేసుకుందురు, పెండ్లి కీయబడుదురు. గాని పరమును మృతుల పునరుద్ధానమును పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెండ్లి చేసుకొనరు, పెండ్లి కీయబడరు. వారు పునరుద్ధానములో పాలివారయ్యుండి దేవదూత సమానులను దేవుని కుమారులనైయుందురు. గనుక వారికను చావనేరరు. పదను గురించిన భాగములో ప్రభువు అబ్రహాము దేవుడననియు ఇస్సాకు దేవుడనియు యాకోబు దేవుడనియు చెప్పుచు మృతులు లేతురని మోషే సూచించెను. ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాడు. ఆయన దృష్టికి అందరూ జీవించుచున్నారు
అని వారికి ఉత్తరమిచ్చెను.
తరువాత వారాయనను మరేమీయూ అడగ తెగింపలేదు. కనుక శాస్త్రులలో కొందరు
బోధకుడా, నీవు యుక్తముగా చెప్పితివి.
అనిరి. ఆయన వారితో,
క్రీస్తు దావీదు కుమారుడని జనులు ఎలాగు చెప్పుచున్నారు? నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని కీర్తన గ్రంథంలో దావీదే చెప్పియున్నాడు. దావీదు ఆయనను ప్రభువని చెప్పిన ఎడల ఆయన ఎలాగు అతని కుమారుడగును
అని చెప్పెను. ప్రజలందరూ వినుచుండగా ఆయన ఇట్లనెను,
శాస్త్రులను గూర్చి జాగ్రత్తపడుడి. వారు నిలువటంగీలు ధరించుకుని తిరగగోరుచు సంతవీధులలో వందనములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములను కోరుదురు. వారు విధవరాండ్ర ఇండ్లను దిగమ్రింగుచు మాయవేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు. వారు మరి విశేషముగా శిక్ష పొందుదురు.
అని తన శిష్యులతో చెప్పెను.